ఆన్‌లైన్ లావాదేవీలకు క్రెడిట్ కార్డ్ భద్రతను పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. మీరు కొన్ని విషయాలపై శ్రద్ధ చూపకపోతే మీ సమాచారాన్ని మరొకరు దొంగిలించి మీకు తెలియకుండానే మీ కార్డ్పై లోన్ తీసుకోవచ్చు. దేశంలో డిజిటల్ చెల్లింపులు వేగంగా పెరుగుతున్నాయి. ఆన్‌లైన్ లావాదేవీలు కూడా క్రమంగా పెరుగుతున్నాయి. ఈ లావాదేవీలతో వివిధ మోసపూరిత సర్కిళ్లు, మోసపూరిత గ్రూపులు సామాన్య ప్రజలను మోసం చేస్తున్నాయి. మీరు చిన్న పొరపాటు చేస్తే మీరు పెద్ద ప్రమాదంలో పడొచ్చు. ఈ పరిస్థితుల్లో ఆన్‌లైన్ లావాదేవీలకు క్రెడిట్ కార్డ్ భద్రతను పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి విషయంలో మోసపోకుండా గుర్తుంచుకోవాల్సిన విషయాల గురించి తెలుసుకుందాం. వెబ్సైట్లో ఆన్లైన్ డబ్బు లావాదేవీల కోసం క్రెడిట్ కార్డ్ని ఉపయోగించే ముందు సైట్ చట్టబద్ధమైందా లేదా సురక్షితమైందా అని తనిఖీ చేయండి. సైట్ URL HTTPS తో ప్రారంభం కావాలి. ఇందులో ఏదైనా తేడా ఉంటే గమనించడం ముఖ్యం. ఉచిత వైఫైని ఉపయోగించొద్దు. చాలాసార్లు మనం కాఫీ షాప్, రెస్టారెంట్ లేదా పబ్లిక్ ప్లేస్లో గంటల తరబడి ఉచిత వైఫైని ఉపయోగిస్తూ ఉంటాం. మరి ఈ ఉచిత వైఫై ద్వారా ఆన్లైన్లో చెల్లించడం సరికాదు. దీని ద్వారా హ్యాకర్లు మీ సమాచారాన్ని సులభంగా కనుక్కోవచ్చు. అందుకే హ్యాకర్లు మీ కనెక్షన్ని ట్యాప్ చేయొచ్చు. మీరు ఆన్లైన్లో డబ్బు పంపవలసి వస్తే మీరు పబ్లిక్ నెట్వర్క్ని ఉపయోగించకుండా VPN లేదా వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ని ఉపయోగించవచ్చు. క్రెడిట్ కార్డ్ సమాచారం ఎవరితోనూ పంచుకోవద్దు. క్రెడిట్ కార్డ్ సమాచారాన్ని ఫోన్, ఈమెయిల్ లేదా సోషల్ మీడియా ద్వారా ఏ విధంగానూ షేర్ చేయొద్దు. Credit card OTP, CVV share చేయడం వల్ల ప్రమాదం పెరుగుతుంది. ఏవైనా అనుమానాస్పద లింక్లపై క్లిక్ చేయడం ద్వారా మీ క్రెడిట్ కార్డ్ సమాచారాన్ని అందించొద్దు. OTP 2 ఫ్యాక్టర్ని తప్పనిసరిగా ఆన్లో ఉంచాలి. క్రెడిట్ కార్డులను సురక్షితంగా ఉంచడానికి 2 కారకాల ప్రమాణీకరణ అవసరం. ఆన్లైన్ చెల్లింపు కోసం రిజిస్టర్డ్ మొబైల్ నంబర్పై OTP అవసరం. దీని ద్వారా మీరు హ్యాకర్ల చేతికి చిక్కొచ్చు. 2 కారకాల ప్రమాణీకరణను ఆన్లైన్లో ఉంచడం వల్ల OTP మాత్రమే హ్యాక్ చేయబడినప్పటికీ మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతుంది. OTP 2 ఫ్యాక్టర్ని తప్పనిసరిగా ఆన్లో ఉంచాలి. ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే క్రెడిట్ కార్డ్ని హ్యాకర్ల బారి నుండి తప్పించొచ్చు.